ఏంటి ఎక్కడికి పొద్దున్న బయలుదేరావు హోటల్ కా బలేదానివే నీళ్ళకి అలా అని చెప్పి హోటల్ లో కూర్చుండి పోయావా అనుకో ఈ పూ అబ్బే లేదు బుద్ధి జ్ఞానం లేదు ఎదవలకి ఎవరా వచ్చిన ఎదవాడు నిద్ర లేచిందా చిచి లేదురా నిద్రట్లో కలవరింపలు మరి అదే వద్దంటే రాత్రి మందు పోయి చేసావు నిద్ర అట్టేసింది తెల్లారిపోయింది ఇప్పుడు హోటల్ చెప్తారే పదా కడదాం పదా బాయిదారు సచివాలకి అప్పుడే తెల్లారింది ఇదిగో కొండ ఇది గుండె రాతి బండ మాజీ కూడా చూడకుండా మొహం మీద పేలు చలిపోతావా చింతా ఇదిగో పెద్దాయనా ఈ వయసులో కూడా ఆ చింతామణి చేత్తో టీ తాకపోతే చస్తావా చింతామణి చేత్తో టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు ఇదిగో ఆ పాపా ఎక్కడికి రా చింతామని హోటల్ కి ఆ నాకు చంత లేవు నీకు చింతామని కావాల్సి వచ్చిందా నాకాదేహె మా ఏకి మా అయ్యకి ఎమర్జెంట్గా ఇబ్బంది ఉంటే కాలువ గట్టుకెళ్లి నన్ నేమో లైన్ లో నిలబడమన్నాడు ఓహ్ అయితే ఎక్కువ నువ్వు తొక్కు రే కస్టమర్లు వచ్చేస్తున్నారు రా తమరుగా రెడీ చేయి మేము ఎప్పుడో రెడీ అండి తాము రొచ్చి తిప్పెట్టడమే తర్వాత ఇక్కడ మరి చెప్పవే కారండి అమ్మా తల్లే పొద్దు కూకేదాకా దాకా బగ బగ మండిపోతుండలా మంట ఎలా దగ్గదాకా వెలిగిపోతుందో ఆడ వేరే పాలుగా మాత్రం వెలిగి ఉంటుందండి ఏటమ్మ నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకరకోత ఏటో ఏదో సూపు

అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఇచ్చుకోండి ఇదిగో నీళ్ళేవి ఇక్కడ ఏరా ఎదవా అక్కడ నీళ్లు ఎక్కవద్దు ఒకటి కడుక్కున్నాడు కదా కింద కడుక్కున్నా పై మేమే పెట్టాలి నీళ్ళు మేమే పెట్టాలండి ఇప్పుడు పని చెప్పిన ఏదో కూతురు పోతామని హోటల్ తెరిచిందో జనాలు లేరు కాషియన్ పిచ్చింది కదా ఇంకా ఇక్కడే అనుకుంటారు ఆ అంటే పొరలలో మనమే బిల్లులా అలానే ఆయన ఆయన వైడు ఎందుకెళక నేల నడిపోతారు అక్కడికి ఓపెనింగ్ చేయలేదే ఏంట్రా

ఆ నడుం చుట్టూ ఏదో అయిపోతుందిరా ఈ అయి ఉంటది డాక్టర్ చూపించుకో ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఏ ఊపిరి కాదా కొత్త ఊపిరి ఈ అమావాసకు కూడా ముసలాయన పోయేట్లేడు ఆ గజ్జల పట్టాలు వేసుకుని గల్లు గల్లు ముందు అడుగుతా ఉంటే నా గుండెల్లా టుక్కు మంచి ఆరిపోద్దామని భయంగా ఉందిరా

జనంగా అంటే మన వ్యాపారం అక్కడ పోవద్ది ఒకసారి అడుగు చూడండి అక్క పాలి స్ట్రాంగ్ నిన్ను ఒకసారి చూడండి ఏటి అక్కడ ఉన్నదేటి ఇక్కడ లేదేటి జనం జనం కాదు గ్లామర్ మీరు నాకు వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కల్వపూర్ సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ ఇక్కడ తీసుకొచ్చిస్తాను మా వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతే దాని కాపలా కాయలేక ఎక్కడికో నేను పోవాలా ఏదో కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే కలిసే ఐడియా చెప్తావా కానీ ఖర్చు కాకూడదు వ్యాపార మాత్రం బాగా జరిగిపోవాలి చేయండి నాకు ఒక వంద రూపాయలు ఏమన్నాయి ఆ సెంటర్లోకి వెళ్ళి చీర జగట్ పెట్టుకొస్తాను అవి కట్టుకుని ఆ మూలంగా కూర్చోండి కూర్చొని వ్యాపారం చేస్తుంటా వందా ఒరే ప్రతి కుక్కకి ఓ రోజు వస్తది రా అది కుక్కలకి అనసు అనసు ఓహో లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావే ముగ్గేస్తున్నానండి వేస్తున్నానండి ముగ్గు ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి ఏం పనులండి అది కదండి మాట్లా ముగ్గులోకి లాగడం సంతలోకి వెళ్ళడం దేవత అనుమానిస్తే కళ్ళు అవుతాయి బా లేదా అనుమానించడం అంటావేంటి చేతిలో ఎట్టి నా కూతురు ఎర్రిబాగులతో నువ్వే చెయ్యి ఎట్టుకున్నాడు పెంచాలంటే తెలివితే అట్లాంటి నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళన్న ఆడేస్తున్నాను రా మరి నువ్వు పెళ్ళని చేతిలో ఆడుతున్నావు ఇదిగో నీకు సిగ్గులేరా ప్రతిరోజు ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి లోకం అయిపోయాను

ఇవాళ ఒకటో తారీఖు పెళ్లి అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా గుర్తించి గుండు బద్దలైపోతుంది నేను ఓనర్ని ని నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ అయినా బాబాయ్ గారు ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా తింటారు కదా మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడురు వాళ్ళతో ఇక మాటలు లేవు అమ్మా వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బేడా బయట పారేయడమే మీరు చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది ఎల్లం వాడడం పాపం గోడ మీద ఒకడు ఆ భావి దగ్గర ఒకడు సర్దుకోలేక చస్తున్నావు నీకేమోమ్మా ఆడదాన్ని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి స్థితి ఏమిటి చానీ బ్యాచిలర్ కదా అని ఇల్లు ఎత్తుకిస్తే రెండు నెలల నుంచి అత్తి పెట్టడం లేదు ఇరు బ్యాచిలర్ ఏంటంటే పెళ్ళయింది కదా పెళ్ళం పోయింది కదా బల్లం పోయినాయని బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఒగుడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయినవాడిని ఆ యధవా అంటారు ఎవడా అన్న వెధవా నీకన్నా వెడు లేడు నీకు పెళ్ళం ఉండి ఒకటే నాకు లేక ఒకదే అన్నారు చదువుకున్న వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏమైందిరా ఇగరెట్ ఇమ్మంటే డబ్బులు నిన్ను డబ్బులే అడిగాడు రా నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు తీర్చమంటాడు తీర్చమంటాడు ఆ సుందరంగాడరా సుందరం గడరాని ఆడ పని చెప్తాను ఆడు గనక రాకపోతే ఎవరే మన బతుకు బస్ బస్టాండేస్తా సుందరం సుందరం ఇది సూపర్

నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో కోసం వచ్చాను సొసైటీలో పనిచేసే అన్నయ్య బస్సులో వస్తానని చెప్పి బస్సు మీద వచ్చేటరా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్ లో కూర్చుంటాను అదే అమ్మాయి అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసాయ కానీ ఎగిరి గంతేసి ఒళ్ళలో కూర్చోవాలి పైకి ఎక్కడ వెంట్రా బ్యాడ్ సరేని ఉండే నువ్వు అక్కడే వచ్చావా డబ్బులతో వచ్చావా డబ్బులతో వచ్చాయి